హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియోలో పాలకూర స్వీట్ కార్న్ రైస్ని ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్రను, సన్నగా తరిగి పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు స్వీట్ కార్న్ కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకొని ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇలా స్వీట్ కార్ను పాలకూర మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ సాంబార్ పౌడర్ను వేసుకొని కలుపుకోవాలి. ఇలా సాంబార్ పౌడర్ను యాడ్ చేయడం వలన రైస్కి మంచి అరోమా అనేది వస్తుంది. రెండు కప్పులు ఉడికించిన అన్నాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చిని యాడ్ చేసాం కాబట్టి మిరియాల పొడిని చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును, వన్ టీ స్పూన్ నిమ్మరసాన్ని వేసి కలుపుకొని స్టవ్ను ఆపేయాలి. పాలకూర స్వీట్ కార్న్ రైస్ని ఇలా లంచ్ బాక్సెస్లోకి, లంచ్, డిన్నర్లోకి, దేనిలోకైనా కూడా చాలా త్వరగా చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.